కేంద్రపాలిత ప్రాంతమైన యానాం నియోజకవర్గంలో త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల ఇన్ఛార్జిగా Puducherry కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తనను నియమించినందుకు మల్లాడి సత్యనారాయణ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ మేరకు ఆదివారం ఉదయం స్థానిక పెర్రీ రోడ్డులో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. వచ్చే ఎంపీ ఎలక్షన్లో యానం నుండి కాంగ్రెస్కు అత్యధిక ఓట్ల శాతం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని అన్నారు. తనపై అధిష్టానం నమ్మకం ఉంచి ఈ బాధ్యతను అప్పజెప్పినందుకు పార్టీ పూర్వ వైభవం తీసుకొస్తుందన్నారు. అలాగే యానం అభివృద్ధికి ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి రానున్న రోజుల్లో తన వంతు పాటుపడతానని, ఇకపై తన రాజకీయ ప్రయాణం కాంగ్రెస్తోనే అన్నారు.
యానం నియోజకవర్గ ప్రజలకు, Puducherry అధిష్టానానికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నన్ను యానంలో ఇన్ఛార్జిగా నియమించినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఎంపీ ఎలక్షన్కి వైద్యలింగం గారికి, నారాయణ స్వామి గారికి, వైద్యనాథ్ గారికి, కందస్వామి గారికి, సాజన గారికి, పాండిచేరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.